పక్క వాళ్ళని పొగడాలంటే మనసు రాదు, అలాగే పక్క వాళ్ళని అభినందించాలంటే దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. అది ఏంటో తెలియదు. అది ఎదుటి వ్యక్తి యొక్క గొప్పతనాన్ని చెప్పడానికైనా ఎదుటి వ్యక్తిని అభినందించాలన్నా పెద్ద మనసు ఉండాలి. మనం ప్రత్యేకించి కీర్తించకుండా అనుకోకపోయినా కూడా pawan kalyanకి అటువంటి మనసు ఉందన్నమాట. ఇవాళ అంటే జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని, తెలంగాణ అంటే ఏదో భావ సారూప్యం లేక కొన్ని కారణాల వల్ల 2014లో విభజన జరిగింది. తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భావాలు జరిగాయి. ఈ జూన్ 2 వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తూ డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నటువంటి pawan kalyan గారు తన ట్వీట్లో సోదర భావంతో చాలా ఆనందపడుతూ ఆయన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొత్తంగా తెలంగాణ రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ అలాగే ప్రభుత్వానికి దీనికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఆ సోషల్ మీడియా వేదిక ట్వీట్ చేయడం విశేషం. అందులో ఏం చెప్పారు అంటే దాన్ని చాలా గొప్ప విషయం. నాకు తెలంగాణకి చాలా నిజంగా కూడా మన తెలుగు ప్రజలు అందరూ విడిపోయారనే మాట తప్పితే రాష్ట్రాలుగా ప్రజలుగా వాళ్ళ ఆత్మ ఒకటే, తెలుగు ఆత్మ, వాళ్ళ భాష ఒకటే, వాళ్ళ సంస్కృతి కూడా దాదాపుగా ఒకటే. అయితే ఆయన ఏం చెప్పారంటే, నాకు తెలంగాణతో నిజంగా కూడా చాలా అవినాభావ సంబంధం pawan kalyan గారికి ఉంది. ఇలా చెప్పాలంటే తెలంగాణలోనే జనసేన పార్టీ పుట్టింది, అలాగే తెలంగాణలోనే ఆయనకి పునర్జన్మ కూడా దక్కిందని కూడా ఆయన ఆ ట్వీట్లో సారాంశం చెప్తున్నాను తను, సేమ్ అవే వాక్యాలు కాకుండా. అలాగే తెలంగాణ కొండగట్టు నుంచే ఆయన వారాహి అంటే ఎలక్షన్కు ఉపయోగించినటువంటి ఆ వెహికల్ కూడా అక్కడే పూజ చేయించుకుని ఆయన ప్రారంభంగా చేశారు. అలాగే జనసేన పార్టీ తెలంగాణలో కూడా ఉండడం విశేషం. అది తెలంగాణలోనే జనసేన అటువంటి జనసేన ఆవిర్భించింది. అలాగే ఇక్కడ తెలంగాణలో నాకు పునర్జన్మ కలిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఎన్నో తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ఒక ప్రతిరూపం, అలాగే ప్రతిబింబం. ఇక్కడ ఎంతో యువత బలిదాన ప్రభావం వల్లే ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. దీనికి అలాగే ప్రముఖ తెలంగాణ కవి దాశరథి చెప్తారు, తెలంగాణ కోటి రతనాల వీణ, తెలంగాణ కోటి రతనాల వీణ అని ఆయన దీన్ని ఎంతోగా కీర్తించారు ఆ రోజుల్లోనే. అటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ ప్రభుత్వానికి అలాగే తెలంగాణ ప్రజలందరికీ వాళ్ళ ఆకాంక్షల ఫలితమే ఈరోజు ఈ తెలంగాణ ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతిఫలం అందరూ అనుభవిస్తున్నారు. ఈ రోజున ఆ రోజు ఎంతోమంది యువత ముఖ్యంగా వాళ్ళ బలిదానాలు చేశారు. నిధులు, నీళ్లు, నియామకాలు ఈ దీంతో కేసీఆర్ గారు తదితర బృందం అంతా కలిసి ఉద్యమాలు ఎన్నో చేశారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు చేశారు, ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. వాళ్ళ త్యాగ ఫలితమే ఇది. సో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా pawan kalyan ప్రత్యేకించి ఆయన పేర్కొనడం, తెలంగాణతో ఆయనకున్న అనుబంధం కూడా అదే ట్వీట్లో తెలియజేయడం ఇదంతైనా సముచితంగా ఉంది. ఆయన యొక్క సంసారానికి ఇది ఒక నిదర్శనంగా కూడా మనకు అనిపిస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే ముఖ్యంగా ఇది ముఖ్యమైన విషయమే. ఇక ఆయన లాస్ట్ ఇయర్ అంటే 2024 జూన్ 4వ తారీఖు మొత్తం మీద అప్పుడు జరిగిన ఎలక్షన్స్ ఫలితాలు వచ్చాయి. ఆ 4వ తారీఖు ఫలితాలు వచ్చి మొత్తం కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వానికి 175 స్థానాలకి 164 స్థానాలు గెలుచుకున్నారు. ఆ అంతటి రికార్డ్ అప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో లేదు. అంతకుముందు జగన్ గారు 175కి 151 ఆయన స్వీప్ చేశారు. తర్వాత దాన్ని క్రాస్ చేసి 164 స్థానాల్లో కూటమి ప్రభుత్వం గెలిచింది. అయితే ఈ సందర్భంగా కూడా జూన్ 4 ఏమిటి అంటే ప్రారంభించిన రోజు లేదంటే ఇంకో రోజు ఇన్ని చేసుకోక్కర్లేదు. జూన్ 12న వాళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో గెలిచినటువంటి వాళ్ళంతా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా మన pawan kalyan గారు మనం కూడా చేశారు. అయితే అప్పుడు నిజంగా కూడా ఆ రోజునే మనం ముఖ్యంగా గమనించుకోవాలి. దాన్ని మనం ఆ రోజు వేడుకలు జరుపుకుందామని చెప్పి జనసేన శ్రేణులకి, అలాగే జనసేన సైనికులకి, అభిమానులకి, వీరమహిళలందరూ కూడా ఆయన ఒక పిలిపించింది ఏంటంటే జూన్ 4 ఒక కొత్త ప్రపంచానికి నాందిగా. ఇప్పుడు మనకి సంక్రాంతి జరుపుకుంటాం ప్రతిసారి. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతికి పెద్దపీట వేస్తారు. అది వాళ్ళ రాష్ట్ర పండుగలా చేసుకుంటారంట. అప్పుడు మొత్తం అందరూ రైతులు కానీ ఇంకోళ్ళు కానీ ఆ 3 రోజులు సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ 4 రోజులు కూడా వాళ్ళంతా కలిసి చాలా ఘనంగా సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ మనందరం సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలి, కొత్త పంటలు ఇంటికి చేరుతున్నాయి, ఇలాగా అందరూ కలిసి పిండి వంటలు చేసుకుని ఒకరికొకరు ఆడుతూ పాడుతూ ఆ గెంతుతూ మొత్తం మీద సంక్రాంతి పండుగ అంటే ఒక వైభవంగా చేసుకుంటారు. జనవరి 15, 13, 14, 15 వస్తుంది, చేసుకుంటారు. ఆయన ఏం చేశారంటే మళ్ళీ ఈ జూన్ 4న మనకి ఏంటంటే మనకు ఒక పండగ రోజు వచ్చింది కాబట్టి ఈ జూన్ 4న కూడా మనం సంక్రాంతి జరుపుకుందాం అని చెప్పేసి ఒకటి చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మన సంబరాలు జరుపుకునే పీరియడ్ ఇది అని చెప్పి శ్రేణులకి పిలిపించారు. అదే రకంగా సంక్రాంతి ఒకటే కాదట, సంక్రాంతి ఒకటే కాదు, దీపావళి కూడా జరుపుకుందాం అని చెప్పి ఇందులో ఎంతో అంతరార్థం ఉంది. పండగల్లోనే ఏదో ఒక అంతరార్థం ఉందంటే ఈయన పిలుపులో మరింత అంతరార్థం కనపడుతుంది. ఎందుకంటే దీపావళి ఏంటంటే మనకి దాని గురించి 2 ముక్కలు ప్రత్యేకించి ప్రస్తావించుకుంటే, నరకాసురుడనే రాక్షసుడు ప్రజలందరినీ నానా రకాలుగా బాధలకు గురి చేశాట. అప్పుడు సత్యభామ సమేతుడే కృష్ణుడు వస్తే సత్యభామ చేతిలో నరకాసురుడి వధ జరిగింది. జనాలందరినీ పీడించి రాక్షసంగా పరిపాలించి రాక్షసంగా ప్రవర్తించినటువంటి నరకాసురుడు చనిపోయాడు కాబట్టి ఆ అమావాస్య రోజు చంపేశారు సత్యభామ. అలాగే కృష్ణుడు వస్తుంటే దానికి గుర్తుగా, దానికి సంకేతంగా దీపావళి దీపాలు వెలిగించి అమావాస్యలో కాంతులు వెదజల్లుతూ రకరకాల బాణసంచాలు కాలుస్తూ ఒక పండగ చేసుకోవడం ఆనాడు ద్వాపర యుగం నుంచి ఈ రోజు దాకా చేసుకుంటున్నాం. ఎన్నాళ్ళు అయిపోయింది, ఇది కలియుగం వచ్చేసింది. అయినప్పటికీ మనం చేసుకోవడం ఆనవాయి. నరకాసురుడి వధ జరిగిన సందర్భంగా ప్రజలందరూ దీపావళి అప్పటి నుంచి ఆ నరకాసురుడు మనకేం తెలియదు, కానీ మనం దానికి గుర్తుగా ఆ పరంపరలో దీపావళి నాడు, ఇది కార్తీక మాసం అమావాస్యలో వచ్చిన రోజు, సారీ ఆశ్వయుజ అమావాస్య నాడు ఈ పండుగ జరుపుకుంటాం. ఆ పండుగ ప్రజలకి అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా వేడుకగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం బాణసంచా కాజు, తారా జువ్వలు, మతాబులు ఇలాంటి అంతా అమావాస్య చీకట్లు వెదజల్లుతూ, చీకట్లో ఉన్న చోట కాంతులు వెదజల్లుతూ దీపాలన్నీ వెలిగించి అంతా కలిసి సమిష్టిగా పండుగ చేసుకుంటాం. కాబట్టి నరకాసురుడు పరిపాలన లాంటి అంతకుముందు వైఎస్ఆర్సీ పరిపాలన కూడా ఆ రోజు అంతమయ్యింది. కాబట్టి దీపావళి కూడా ఇప్పుడే జరుపుకోండి అని చెప్పారు. యాక్చువల్గా pawan kalyan చెప్పిన దాంట్లో మనం పండగ చేసుకునే సందర్భం ఇది. ఎందుకంటే కొత్త ఆలోచనలతో, కొత్త అభిరుచులతో, కొత్తగా మళ్ళా మన రాష్ట్రం మళ్ళా పునఃసమీక్షించుకుంటూ ఇప్పటిదాకా జరిగినవన్నీ పునర్నిర్మించుకుంటున్నాం. రాష్ట్ర రాజధాని అంతా వెళ్ళిపోయింది కాబట్టి సంక్రాంతి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి పండగ. కాబట్టి సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకుంటామో ఈ జూన్ 4 ఒక జరిగింది కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చింది, అధికారంలోకి వచ్చింది కాబట్టి జనాలకి ఎంతో కొత్త ఆశలను తీసుకొచ్చింది కాబట్టి సంక్రాంతి జరుపుకోండి అన్నారు. దీపావళి ఎందుకు? నరకాసురుడు లాంటి ఆ మనుషులు ఆ తత్వం అంతా నశించింది కాబట్టి, దుష్ట పీడన నశించింది కాబట్టి మనకి దీపావళి వెలుగుల్లో మనం వెళ్దాము, అది కూడా జరుపుకుందామని చెప్పి ఆయన చెప్పడం ఎంతైనా ఇక్కడ అభినందనీయం అన్నమాట, అర్థదాయకం అన్నమాట. అందుకని ప్రజలందరూ కూడా జనసేన అంతా కూడా జూన్ 4 ఒక ప్రత్యేకమైన రోజుగా మనం భావించి చేసుకుందాం అని చెప్పి చెప్పడంలో ఆయన జనాల్ని మరింత ఏం లేదు, ఇంక ఇప్పటి నుంచి నిస్సారంగా ఉన్న వాళ్ళకు, నీరసంగా ఉన్న వాళ్ళ నుంచి కొత్త ఊపిరిగించి నిరుత్సాహంగా ఉన్న వాళ్ళకి నూతనోత్సవం, ఉత్తేజం, నూతన ఉత్తేజం, నూతన ఉత్సాహం, నూతన వేడుకలు, ఇకంతా మనందరికీ వేడుకల్లోకి వెళదాం, చేసుకుందాం. అదే ఉత్తేజంతో అదే ఉత్సాహంతో మన భారతదేశంలో ఒక ప్రత్యేకించి తలమానికగా ఉండేలాగా మన ఆంధ్రప్రదేశ్ని తయారు చేసుకుందాము. అప్పటి నరకాసురుడిని చంపుకున్నందుకు మనం ఎలాగ చేసుకున్నామో అప్పటి వాళ్ళ పరిపాలనని మనం పక్కకి తప్పించేసినందుకు, తొక్కిచేసినందుకు అలాంటి నరకాసులందరూ మనకు కూడా తప్పుకున్నారు కాబట్టి దానికి సూచనగా కూడా ఈ దీపావళి లాంటి పండగ సంబరాలు చేసుకుందామని పోల్చి మరి చెప్పారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజలందరికీ ఎంతో ఇష్టమైన ఈ రెండు పండుగలు, ఒకటి సంక్రాంతి. ఆ సంక్రాంతి పండుగ కూడా ఎన్నో చేసుకుంటాం, అందరికీ తెలుసు. జనవరి అంటే 10, 13, 14, 15లో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక పండగ, పెద్ద పండగ, పెద్ద పండగ అంటారు దాన్ని. అలాగే దీపావళి అంటే ఇంకా అన్ని చోట్ల తెలుసు మనకి. ఆ Deepavali plus Sankranti is equal to 2 June 4 అన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే ప్రజలందరూ కూడా దానికి సిద్ధమైపోతున్నారు. ఆ రోజు ఉత్సాహంగా పిండి వంటలు ఒకళ్ళొకళ్ళు పలకరించుకుంటూ, అప్పుడు మనకి కలిగిన ఆనందాన్ని గుర్తు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి దిశగా వెళుతున్నందుకు ఆనందపడుతూ ఏమేమి జరుపుకోవాలో అన్ని పండుగలు కలబోస్తే జూన్ 4 సంక్రాంతి ప్లస్ అలాగే మన ఈ పండగ దీపావళి కలిస్తేనే ఆ కలబోతే కూటమి విజయోత్సవం అనేటువంటి కూటమికి ఫలితాలు వచ్చిన రోజున ఆ రోజు జరుపుకుందాం అనే దానికి ఇది ఒక మంతి. అంటే దీంట్లో ఏమిటి దీనిలో ఏదంటే ఆయన పడ్డాడు 2019 నుంచి ఆయన ఎన్నో అవమానాలు, సూటిపోటి మాటలు అన్నీ పడి ఆయన నిజంగా ఆయన చేతిలోనే ఈ నరకాసురుడు చచ్చాడేమో కూడా నేను అనుకోవడం. ఇప్పుడు నరకాసురుడు అంటే ఆ పార్టీ చచ్చింది కాబట్టి అంత ఘనమైన విజయం వచ్చింది. కాబట్టి తెలుగు ప్రజల్లో ఆనందోత్సవాలు వెల్లి విరిశాయి. ఆ జూన్ 4 ఆ ఫలితాలు వచ్చిన రోజే ఇంకా మనకు అర్థమైపోయింది, మళ్ళా కొత్త శకం ప్రారంభం ఉంది, ఆంధ్రప్రదేశ్కి కొత్త వెలుగులు రానున్నాయి అని చెప్పేసి మనకు అర్థమైపోయింది. కాబట్టి ఈ సందర్భంగా జనసేనాని తెలుగు ప్రజలందరినీ ఉద్దేశించి సంక్రాంతి అలాగే దీపావళి కలిపి జరుపుకుందాం రారండి అని, ఆ వేడుకలు జరుపుకుందాం రారండో అంటారు కదా, అలా చెప్పారు. దాంతో ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నిజంగా కూడా జూన్ 4 చాలా మంచి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు అంటారు కదా, అలాగా ఎన్నో ఆలోచనలు రేకెత్తించే రోజు, ఎన్నో ఆశయాలు పండే రోజు, ఇవన్నీ చెప్పుకోవచ్చు. కాబట్టి జూన్ 4 అందరూ కూడా తెలుగు ప్రజల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఘనంగా ఆ వేడుకలు జరుపుకోవడమే ఈ సంక్రాంతి దీపావళిని ఉద్దేశించి చెప్పారు తప్పితే ఆ రోజు మన అందరం కూడా చేసుకుని మళ్ళా మన లక్ష్యం ఏదైతే ఉందో పునర్నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆ పండగల్లోంచి మనకు మళ్ళా ఆ లక్ష్యం మనం గుర్తు చేసుకున్నట్టుగా అవుతుంది. దీని వెనకాల చాలా సూక్ష్మం ఉంది, చాలా మర్మం. pawan kalyan ఆలోచనలో చాలా మర్మం ఉంది. మళ్ళా జనాలకి అలా స్తబ్దత ఉండి అలా నడుస్తున్నాయిలే రోజులు అన్న టైంలో మళ్ళా ఇది సంగతి ఒక పండగ కానీ ఒక వేడుక కానీ ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది. అలా పండగలా జరుపుకుందాం అని చెప్పడం, మళ్ళా అక్కడి నుంచి మరో సంవత్సరం మళ్ళా ప్రగతి పథంలో అభివృద్ధి పథంలో అందరూ కలిసికట్టుగా వెళదామన్నదే వెళ్దాము అని చెప్పడమే pawan kalyan గారి ఆబ్జెక్ట్ అయి ఉంటుందని అనుకుంటున్నాను నేను.